ఇప్పుడు చాలా మేజర్ పాయింట్ ఏంటంటే, షార్ట్ పాయింట్స్ అనమాట ఇవి. లగ్నం నుంచి చూడకుండా శని నుంచి చూడాలి. ఇప్పుడు నేను చెప్పే కంటెంట్ ఏంటంటే, శని నుంచి వ్యయస్థానము కర్కాటకం కానీ జాతకచక్రంలో ఎవరికైనా, వృశ్చికం కానీ మీనం కానీ ఎప్పుడవుతాయి? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక కర్మకారకుడైన శని గురించి. మన జాతక చక్రంలో ఎంత కీలక పాత్రను పోషిస్తాడు ఆయన. మన కర్మ అనుభవిస్తున్నామంటే శని బట్టి చెప్పేసేయచ్చు. పూర్వజన్మలో ఎలాంటి కర్మ అనుభవించామో అన్నది శని నుంచి చెప్పేసేయచ్చు. అంత కీ రోల్ ప్లే చేస్తాడు జాతక చక్రంలో శని. ఆయన కారకస్థానాలు మనకు తెలుసు, అష్టమ వ్యయస్థానాలు ఆయన కారకస్థానాలు. ఇక్కడ మనం శని గురించి చెప్పుకునేటప్పుడు చాలా విషయాలు తెలుసుకోవచ్చండి. స్లో మూవింగ్ ప్లానెట్ అంటాము. శనికి 3 దృష్టిలు ఉంటాయి, 3 7 10 దృష్టిలు. శని దృష్టిలు పడినప్పుడు ఏ స్థానం మీద పడుతుందో ఆ స్థానం మీద ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ చెప్పేసుకున్నాం మనం. ఇప్పుడు చాలా మేజర్ పాయింట్ ఏంటంటే, షార్ట్ పాయింట్స్ అనమాట ఇవి. లగ్నం నుంచి చూడకుండా శని నుంచి చూడాలి. ఇప్పుడు నేను చెప్పే కంటెంట్ ఏంటంటే, శని నుంచి వ్యయస్థానము కర్కాటకం కానీ జాతకచక్రంలో ఎవరికైనా, వృశ్చికం కానీ మీనం కానీ ఎప్పుడవుతాయి? శని మేషంలో నీచం పట్టినప్పుడు వ్యయస్థానం మీనం అవుతుంది, అంతే కదా. శని సింహంలో ఉన్నప్పుడు వ్యయస్థానం ఏమవుతుంది? కర్కాటకం అవుతుంది. శని ధనస్సులో ఉన్నప్పుడు వ్యయస్థానము వృశ్చికం అవుతుంది. అంటే ఇప్పుడు ఏంటి, శని ఎవరికైతే మేషంలో ఉన్న, సింహంలో ఉన్న, ధనస్సులో ఉన్న ఈ కేటగిరీయే తీసుకోండి. ఎవరికైతే శని మేషంలో కానీ సింహంలో కానీ ధనస్సులో కానీ ఉండడం జరుగుతుందో వాళ్ళ వ్యయస్థానాలు ఏమవుతున్నాయి అక్కడ? కర్కాటకము, వృశ్చికము, మీనము అవుతాయి. అర్థమైందండి? ఇక్కడ ముఖ్యంగా శని నుంచి వ్యయస్థానాలు ఏమవ్వాలండి? కర్కాటకము, వృశ్చికము, మీనం అని చెప్పుకున్నాం కదా. ఇలా ఎవరికైతే అవుతుందో ఆ జాతకులు ఎందుకు జన్మిస్తారు అంటే కనుక, దేశానికి రుణం తీర్చుకోవడానికి జన్మిస్తారు. నార్మల్ జాతకులు కాదు వీళ్ళు. ఏదో ఒకటి రుణం తీర్చుకుని వీళ్ళు దేశానికి వాళ్ళ ప్రాణాలని వదిలేస్తారని చెప్పుకోవచ్చు. ఒక చిన్న విషయం చెప్పుకుని మనము అప్పుడు కంటెంట్లోకి వెళ్దాం, మీకు అర్థమవుతుంది ఇది ఎందుకు చెప్తున్నాను అన్నది. ఉదాహరణకి స్వతంత్ర సమరయోధులను చూడండి. స్వతంత్రం రాకముందు వాళ్ళు స్వతంత్రం కోసం ఎంత కష్టపడ్డారో చూడండి. ఎన్నో త్యాగాలు చేశారు, యుద్ధాలు చేశారు, వాళ్ళ ప్రాణాలని వదిలేశారు. వీళ్ళు ఆ కేటగిరీలోకి వెళ్తారు. అంటే శని నుంచి వ్యయస్థానాలు జలరాశులు ఎవరికైతే అవుతాయో మీకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు నేను ఒక్కొక్క రాశి ఎక్స్ప్లెయిన్ చేశాను. శని నుంచి ఎవరికైతే జలరాశులు వ్యయస్థానాలు అవుతాయో ఆ జాతకులు దేశానికి రుణం తీర్చుకోవడానికి జన్మిస్తారు, వాళ్ళ కుటుంబానికి రుణం తీర్చుకోవడానికి జన్మిస్తారు, వాళ్ళ స్నేహితులకు రుణం తీర్చుకోవడానికి జన్మిస్తారు. వాళ్ళు జన్మించింది వాళ్ళు ఎవరికైతే బాకీ ఉండిపోయారో రుణం తీర్చుకోవడానికి. దేశానికి కూడా వాళ్ళు క్రిత జన్మలో బాకీ ఉండిపోయారు, అందుకే రుణం తీర్చుకోవడానికి జన్మిస్తారు. మీకు క్లియర్గా అర్థమైపోతుంది. వాళ్ళు ఏమైనా వ్యాపారం చేసుకుంటున్నారనుకోండి, మోసపోయారు అనుకోండి, వాళ్ళు ఎవరి చేతులైతే మోసపోయారో వాళ్ళకి రుణం ఉన్నారు, వీళ్ళు రుణం తీర్చేసుకున్నారు. ఒక కుటుంబంలో జన్మించారు, అక్కడ ఏదో చెయ్యాలి, కుటుంబంలో తల్లిదండ్రులకు అవ్వచ్చు, సోదరులకు అవ్వచ్చు, ఎవరికైనా అవ్వచ్చు, ఆ రుణం తీర్చేసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు అర్థమైందా మీకు? ఇందాక ఎగ్జాంపుల్ స్వతంత్ర సమరయోధుల గురించి చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పుడు కుటుంబాలు మన సమాజం గురించి చెప్పుకుంది. ఇప్పుడు స్వతంత్రం అన్నీ వచ్చేసాయి, ఇంక ఇప్పుడు మనకు అవసరం లేదు, తీసుకురావాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇచ్చేశారు, దాన్ని మనం పాడు చేస్తున్నాం. మళ్ళీ వేరే టాపిక్లోకి వెళ్ళిపోతాం, వద్దు. వాళ్ళు కష్టపడి ఇచ్చారు, మనం దాన్ని పాడు చేసుకుంటూ వెళ్తున్నాం కదా, అంతే కదా, ఫైన్. మన కుటుంబాల దగ్గరికి వద్దు, మన వ్యాపారం, ఉద్యోగం చేస్తున్నాం. ఇది బాగా నోటెడ్ పాయింట్, చాలామంది ఉద్యోగస్తులకు కరెక్ట్గా సింక్ అవుతుంది పాయింట్. ఏంటంటే ఎవరికైతే శని నుంచి వ్యయస్థానాలు జలరాశులు అయ్యాయో ఆ జాతకులు చూడండి, ఉద్యోగంలో 1,00,000 రూపాయలు కష్టం చేశారనుకోండి, వాళ్ళకి 50,000 40,000 జీతం వస్తుంది అనుకోండి. వాళ్ళ పై అధికారుల కంటే వాళ్ళ యజమానులకి, వాళ్ళ ఈ కంపెనీకి వాళ్ళు రుణం ఉండిపోయారు. అందుకే అంత పనిచేసి తక్కువ జీతంకి పనిచేస్తూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు అనుకుంటారు అసలు నేను చేసే పనికి నా జీతానికి ఏమైనా సంబంధం ఉందా అనుకుంటూ ఉంటారు. రుణము, ఆ రుణం తీర్చేసుకోవాలి మీరు. ఇక ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది శని నుంచి అష్టమంలో వ్యయంలో రెండిట్లోనే తీసుకోండి. ఇక్కడ అష్టమ వ్యయాలు తీసుకోండి. నైసర్గిక శుభగ్రహాలు ఉండడం అనేది చాలా మంచిది. శని నుంచి అష్టమ వ్యయాల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి. వీళ్ళు కూడా ఏంటంటే ఏదైతే రుణం ఉందో, ఏదైతే కర్మ ఉందో, ముఖ్యంగా రుణం అనేది ఇందాక మేజర్ పాయింట్. ఇక్కడ వీళ్ళకి ఏదైతే కర్మ ఉందో అది అనుభవించేసుకుంటారు. ఎర్లీ లైఫ్ అంతా కూడా కర్మ అనుభవించేస్తారు వీళ్ళు. సెకండ్ హాఫ్ అంతా కూడా చాలా బాగుంటుంది వీళ్ళకి, మీరు చెక్ చేసుకోండి. ఎర్లీ లైఫ్ అంతా కూడా స్ట్రగుల్స్, ఇబ్బందులు ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఫేస్ చేస్తారు వాళ్ళు. సెకండ్ హాఫ్ లైఫ్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇక్కడ నైసర్గిక శుభగ్రహాలు ఉండడం అన్నది చాలా మంచిది. నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు మాత్రం చాలా స్ట్రగుల్స్ ఉంటాయి వాళ్ళకి, ఆ జాతకులకి. ముఖ్యంగా వాళ్ళు పడే కష్టం అంతా ఇంత ఉండదు, నరకం చూస్తారు అని చెప్పచ్చు ఒక్క మాటలో చెప్పాలంటే. చాలా వాళ్ళు సక్సెస్ చూడాలి వాళ్ళు అంటే చాలా కష్టం వాళ్ళకి, చాలా కష్టపడాలి వాళ్ళు. నైసర్గిక శుభగ్రహాలు ఉన్నప్పుడు అలా కాదు, వాళ్ళు కర్మ అనుభవించేసి సుఖాలు పొందుతారు. సెకండ్ హాఫ్ అంతా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఆ జాతకులకి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏమండి దృష్టిల గురించి వద్దాం. ఇక స్థానాలు, అందులో గ్రహాలు ఇవి చెప్పేసుకున్నాం కదా, ఫైన్. ఇప్పుడు దృష్టిల దగ్గరకు వచ్చినట్లయితే ఎవరికైతే శని నుంచి ఈ 12వ స్థానము జలరాశి అయ్యిందో, ఇందాక నేను చెప్పాను కదా, అలాగా జలరాశి అయ్యిందో ఆ జలరాశిని నైసర్గిక శుభుడైన గురువు చూడాలి. నైసర్గిక శుభుడైన గురువు చూడాలి. ఆ గురువు చూసినప్పుడు ఆ స్థానానికి బలం పెరుగుతుంది. ఆ స్థానంలో ఏమైనా గ్రహాలు ఉన్నాయనుకోండి, ఆ గ్రహాలకి అత్యంత బలం పెరుగుతుంది. దాని తర్వాత మిగతా శుభగ్రహాలు, ఫస్ట్ శుభగ్రహంలో గురువు గురించి చెప్పుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ శుభగ్రహాలు ఏవైతే ఉన్నాయో శుక్రుడు, చంద్రుడు, బుధుడు, ఇవి కూడా అంతే. శని నుంచి వ్యయస్థానాలు జలరాశులైనప్పుడు ఆ రాశుల్ని కనుక ఈ శుభగ్రహాలు చూస్తున్నప్పుడు అత్యంత బలం పెరుగుతుంది ఆ జాతకులకి, చాలా బాగుంటుంది. ఇక్కడ శుభగ్రహాల గురించి చెప్పుకున్నప్పుడు ఫస్ట్ గురువు గురించి చెప్పేసుకుంటాం ఎప్పుడైనా అంతే కదా. అంటే గురు దృష్టికి అంత బలం ఉంటుంది. ఇంకా ప్రత్యేకంగా జలరాశులను చూస్తున్నప్పుడు కర్కాటక రాశిని చూడాలని చెప్పుకున్నాం కదా, అది ఆయన ఉచ్చస్థితి. వృశ్చికమా ఆయన మిత్రవర్గ్రహము, మీనం ఆయన స్వక్షేత్రము. మరి ఎంత బలం ఉంటుందండి అలా చూసినప్పుడు. మిగతా శుభగ్రహాలు కూడా చూడడం చాలా మంచిది. ఇప్పుడు శని నుంచి వ్యయస్థానాలు జలరాశులైనప్పుడు ఈ శుభగ్రహాల వీక్షణ ఉండి అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాలకి నెగిటివిటీ తగ్గుతుంది. ఉదాహరణకి పాపగ్రహాలే ఉన్నాయి అనుకుందాం, వాళ్ళకి ఒత్తిడి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది అనుకున్నాం చూసారా. ముఖ్యంగా గురుదృష్టి ఏమైనా పడింది అనుకోండి, ఆ గురుదృష్టి వలన వాళ్ళ కర్మ అన్నది నెగిటివిటీ తగ్గుతుంది, వాళ్ళ ప్రెషర్ తగ్గుతుంది, వాళ్ళకి ఒత్తిడి తగ్గుతుంది, సక్సెస్ అన్నది కొంచెం ఈజీగా చూడగలుగుతారు. లేదు అంటే కనుక చాలా ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి. ముఖ్యంగా నైసర్గిక పాపగ్రహాలు ఉన్న జాతకులు నేను చెప్పేది. శుభగ్రహాలు ఉన్నప్పుడు చాలా మంచిది. అంటే ఇక్కడ మరి ఫస్ట్ హాఫ్ అంతా కూడా కర్మ అనుభవించాలన్నాం కదా, ఈ శుభగ్రహం యొక్క దృష్టి పడినప్పుడు ఏంటంటే వాళ్ళకి అనుభవించే కర్మ కూడా ఏంటంటే చాలా తక్కువ ఉంటుంది. అందుకే ఆ దృష్టి అలా పడింది. సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది సక్సెస్ రేట్. ముఖ్యంగా గురు దృష్టి అంత కీలకమైన పాత్రను పోషిస్తుంది ఇక్కడ.
ఇది గుర్తుంచుకోవాలి మీరు. ఇక నెక్స్ట్ పాయింట్, శని నుంచి అష్టమ స్థానము, శని నుంచి అష్టమ స్థానంలో ఏవైనా గ్రహాలు ఉండి ఆ గ్రహాల్ని ఈ శుభుడైన గురువు చూసిన శుభగ్రహాలు ఏమైనా చూసినా సరే వాళ్ళకి చాలా అదృష్టం కలుగుతుందని చెప్పుకోవచ్చు. వీళ్ళు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఏ స్థానంలో కూడా అంతే. అది ఎలాగ ఇప్పుడు చెప్పేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అష్టమ స్థానం చెప్తున్నాను నేను, కారక స్థానాలు. వీళ్ళకి ఈ ఆధ్యాత్మిక చింతన, తర్వాత మంత్రసిద్ధి, దైవ బలము ఇవన్నీ పెరుగుతాయండి ఆ జాతకులకి. ఎప్పుడైతే దైవభక్తి పెరిగి మంత్రసిద్ధి కలుగుతుందో ఆ జాతకులకి వాళ్ళ నోటికి పవర్ ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ మంచే మాట్లాడాలి, గుర్తుంచుకోండి. శని నుంచి అష్టమంలో కానీ శని నుంచి వ్యయంలో కానీ గ్రహాలు ఉండి శుభగ్రహాల యొక్క దృష్టి పడినప్పుడు వాటి మీద అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళకి బలం పెరుగుతుంది ఖచ్చితంగాను. వాళ్ళు మంచే మాట్లాడాలి. ముఖ్యంగా అష్టమంలో శని నుంచి అష్టమంలో ఎవరికైతే గ్రహాలు ఉంటాయో ఆ గ్రహాలు శుభగ్రహాలు చూస్తున్నప్పుడు వీళ్ళకి మంత్రసిద్ధి, మంత్రసాధన, దైవభక్తి ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. వాళ్ళు చెడు మాట్లాడడము, చెడు పనులు చేయడము, అన్యాయాలు చేయడము ఇవన్నీ చేస్తే కనుక శని ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలో అలాంటి పనిష్మెంట్ ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు ఆయన. చాలా వ్యతిరేకము శని, అన్యాయాలకి అక్రమాలకి చాలా వ్యతిరేకం, అసలు నచ్చవు శనికి. ఈ విషయాలు మాత్రం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఇక శని నుంచి ముఖ్యంగా వ్యయస్థానము, జలరాశులు మాట్లాడుకున్నాం కదా, ఆ పాయింట్ కూడా ఒకసారి కంక్లూడ్ చేద్దాం చెప్పే ముందు. ఇప్పుడు మీ జాతక చక్రం తీసుకోండి. శని నుంచి వ్యయస్థానము జలరాశులు అయిన జాతకులు ఎవరైతే ఉన్నారో మీరు చూసుకోండి. మీరు మీ వర్క్ మీరు చేసుకుంటూనే ఏదో ఒకటి సాధించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మీరు రుణం తీర్చుకోవడానికి జన్మిస్తారు, అది సాధించి వెళ్తారు. మీ పేరు ప్రఖ్యాతులు నిలిచిపోతాయి. అలాగా ఇప్పుడు ఎంతమంది గురించి మనం స్వతంత్ర సమరయోధుల గురించి చెప్పుకుంటున్నాము. ముఖ్య నేతలు నలుగురు ఐదుగురు గురించి చెప్పుకున్నా మిగతా వాళ్ళ గురించి కూడా మర్చిపోం కదా, చెప్పుకుంటాం. అలాంటి జాతకం మీదైతే కనుక ఇప్పుడు ఎలా ఉంటే కనుక మీరు మీ పని ఒకటే కాదు, దేశ సేవ కోసము ఏదో ఒకటి సాధించడం కోసం మీరు ప్రయత్నించండి. అర్థమైందా? మల్టిపుల్ వర్క్ చెయ్యండి, మీరు ఖచ్చితంగా ఒక గుర్తింపు సంపాదించుకుంటారు. మీరు రుణం తీర్చుకోవడానికి జన్మించారు కాబట్టి ఆ రుణం తీర్చుకోవడానికి ప్రయత్నం చేసుకోండి, ఖచ్చితంగా సఫలీకృతం అవుతుంది ఆ జాతకులకి. అర్థమైందండి? ఇంకా శని బారి నుంచి ఎవరో తప్పించుకోకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళు అన్యాయాలు ఏవో చేస్తూ ఉంటున్నారు, జాగ్రత్తగా గమనించుకోండి. వాళ్ళకి ఇబ్బందులు చాలా ఎక్కువ ఉంటాయి. మాకు సెకండ్ హాఫ్ కూడా అలాగే ఉందండి మా జీవితము, ఎక్కడ ఏ మార్పు కనిపించట్లేదని ఎవరైతే అనుకుంటున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా మంచి పరిహారం అండి ఇది. ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి.
ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మీరు వడమాల అంటాము, మినప్పిండితోటి గారెల కింద చేసి మనము మాల కింద చేస్తాం. అవి 27 గారెలు, చిన్న చిన్నవి మినపగారెలు వేసి మాల కింద చేసి 27 ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. అక్కడ 16 ప్రదక్షిణలు ఈ మాల పట్టుకుని చేయండి. మీ కోరుకుని చెయ్యాలి ఖచ్చితంగా. ఇక్కడ మీరు మంచిగా కోరుకోవాలి. చేసి అక్కడ స్వామివారికి సమర్పించేసేయండి 27 గారెలతోటి. ప్రతి శనివారము చేయండి. ఇలా ఎన్ని వారాలు చేయాలండి అంటే కనుక 36 శనివారాలు చేయాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇలా చేసుకుంటూ ఉండడం వలన ఈ శని నుంచి ఎవరైతే నెగిటివ్ రిజల్ట్స్ పొందుతున్నారో వాళ్ళు అది తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ మంచి ఫలితాలు పొందాలి అంటే మీరు మంచి కూడా చెయ్యాలి. అదే శనికి ఇష్టం, గుర్తుంచుకోండి. ఈ పరిహారం చేసేసి పాప పనులు చేస్తే మీకు ఏమీ ఫలించదు, ఇది కూడా గుర్తుంచుకోవాలి. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.